నమస్కారం స్వాగతం ఈనాటి చిత్తూరు జిల్లా పొంగనూరు పట్టణంలో రాజంపేట పార్లమెంటరీ సభ్యులు పెద్దిరెడ్డి వెంకట మిథున్ రెడ్డి పర్యటించారు మిథున్ రెడ్డి పర్యటన సందర్భంగా పోలీసులు మిథుల్ రెడ్డి కాన్వాయిని అడ్డుకున్నారు పరిమితి మించి వాహనాలతో వెళ్లకూడదని ఏడు వాహనాలకు మాత్రమే మీ వెంట వెళ్లేందుకు అనుమతి ఉందని పోలీసులు మిథున్ రెడ్డికి తెలిపారు కార్యకర్తలు ఎవరిని మిథున్ రెడ్డి వెంట వెళ్లకుండా పోలీసులు అడ్డుకున్నారు దీంతో పరిస్థితి ఉధృతంగా ఏర్పడింది గతాన్ని దృష్టిలో ఉంచుకుని పోలీసులు మిథున్ రెడ్డి పర్యటన సందర్భంగా వజ్ర వాహనంతో భారీ బలగాలను పట్టణంలో మోహరించారు మిథున్ రెడ్డి తొలుత ఇటీవల మృతి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత కాజరకాల్ కుటుంబాన్ని పరామర్శించారు అనంతరం రెడ్డి మున్సిపాలిటీ కౌన్సిల్ హార్ మీడియాతో మాట్లాడారు ఈ సందర్భంగా మిదునరెడ్డి వెంట చిత్తూరు మాజీ ఎంపీ ఎన్ రెడ్డప్ప పొండేటి నల్లబాల వెంకటరెడ్డి యాదవ్ మున్సిపల్ చైర్మన్ అలీం బాషా మండల అధ్యక్షుడు అక్సాన్ భాస్కర్ రెడ్డి బైరెడ్డిపల్లి కృష్ణమూర్తి చంద్ర యాదవ్ అమ్ము తుంగ మంజునాథ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు ఎంపీటీసీ సభ్యులు సర్పంచ్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు ا <laughs> ہاں <laughs> ముఖ్యంగా ఈరోజు కుమ్మనూరు పర్యటనలో భాగంగా నేను ఈ తెలుగుదేశం ప్రభుత్వాన్ని తెలుగుదేశం నాయకులకు అందరు కూడా నేను తెలియదేమంటే ఎలక్షన్లు అనేది ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్లు వస్తాయి ఎలక్షన్లో రాజకీయాలు చేసుకుందాము మిగతా సమయంలో మిగిలిన రాష్ట్రాల్లో ఇప్పుడు తమిళనాడు కానీ కర్ణాటక కానీ ఇంకోటి కానీ వాళ్ళ నియోజకవర్గం కానీ రాష్ట్ర అభివృద్ధి కానీ అందరూ కలిసికట్టుగా చేయాల ఈరోజు తాగేదానికి నీళ్లు కూడా లేని మారుమూల ప్రాంతమైన మన పుంగునూరులో టొయోటా లాంటి కంపెనీ పెట్టుబడిన సంస్థ పెట్టుబడి పెట్టిన సంస్థ పెప్పర్ మోషన్ ఎకరా పది లక్షలు పదకొండు లక్షలు ఉండే చోట ఇరవై లక్షల నుంచి ఎటువంటి బెనిఫిట్ కూడా తీసుకోకుండా వాళ్ళు ఈ రోజు ఆర్బీఐ క్లియరెన్స్ అన్ని తీసుకొని కూడా ఇక్కడ ఫ్యాక్టరీ పెట్టేదానికి సిద్ధంగా ఉన్నారు నేను కోరుకుంటేది ఒకటే వాళ్ళు వచ్చి రావడం జరిగింది ఇక్కడ వచ్చి ఇనాగ్రేట్ చేయడం జరిగింది అన్ని కూడా జరిగినాయి మీరు మీ ముఖ్యమంత్రితో మాట్లాడండి ఆ కంపెనీకి ఇక్కడ స్థాపించేదానికి వాళ్ళకి కావాల్సిన కోఆపరేషన్ మీరు చేయండి అని చెప్పి కూడా నేను అడుగుతా ఉన్నాను ఆ క్రెడిట్ మీరే తీసుకోండి మీ ప్రభుత్వం ఉంది మీ దాంట్లో ఓపెన్ చేయండి కానీ అంతిమంగా ఊరు బాగుపడుతుంది దయచేసి రాజకీయాలకు నియోజకవర్గ అభివృద్ధికి ముడి అని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను అదేవిధంగా ఈసారి వర్షాలు కూడా లేవు బోర్లు పైన ఆధారపడి ఉండే పరిస్థితి ఈ రోజు నియోజకవర్గం అంతా ఉంది వాటర్ గ్రిడ్ పథకాన్ని గత ప్రభుత్వంలో శాంక్షన్ చేయబడింది ఫిఫ్టీ పర్సెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తా అని చెప్పింది ప్రతి గ్రామానికి కూడా పైప్ లైన్ ద్వారా నీళ్ళు ఇచ్చే పథకం ఈ పథకాన్ని కూడా మన పుంగనూరు నియోజకవర్గంలో మీరు ముందుబడి మీ ముఖ్యమంత్రితో మాట్లాడి మీరు ఈ ప్రాజెక్టు పనులు వెంటనే ప్రారంభించి పూర్తి చేయాలని చెప్పి కూడా కోరుతాను టెండర్లు పూర్తయినాయి ఫిఫ్టీ పర్సెంట్ సెంట్రల్ నుంచి గ్రాంట్ ఉంది ఫిఫ్టీ పర్సెంటే స్టేట్ గవర్నమెంట్ కూడా దీనికి ఇవ్వాల్సింది వాటర్ లో శాంక్షన్ అయింది ఈ రెండు దృష్టి పెట్టమని చెప్పి నేను అడుగుతా ఉన్నాను మిగతా రాజకీయాల్లో ఎట్లన్నా ఉండి కానీ ఊరు అభివృద్ధికి ప్రతి గ్రామం ప్రతి ఊరు బాగుపడుతుంది వాటర్ గ్రిడ్ వస్తే అదేవిధంగా ఇక్కడ బస్ ఫ్యాక్టరీ వస్తే ఇంకా కూడా అనుబంధంగా చాలా ఫ్యాక్టరీలు వస్తాయి ఇంకా కూడా మంచి న్యూస్ ఏమంటే వచ్చే మూడు నెలల్లో ఇది వరకు శంకుస్థాపన చేసిన గత ప్రభుత్వంలో శంకుస్థాపన చేసిన కాళాస్తి పైప్స్ పెద్ద స్టీల్ ప్రొడ్యూసరు వాళ్ళ పైపుల ఫ్యాక్టరీ కూడా త్వరలోనే మూడు నాలుగు నెలల్లో ప్రారంభమవుతుంది ఇది ఒక మన పుమ్నూరు కూడా శుభవార్త అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా తెలుగుదేశం నాయకులకు నేను చెప్పేది ఏమంటే గత ప్రభుత్వంలో చేసిన పనుల కన్నా గత ప్రభుత్వంలో పుంగనూరు నియోజకవర్గంలో జరిగిన డెవలప్మెంట్ కన్నా మీరు పట్టుబట్టి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయండి ఇదే ప్రెస్ మీట్ పెట్టి మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరులో నేను పొగుడుతానని చెప్పి కూడా నేను చెప్తాను మీకే క్రెడిట్ ఇస్తాను కానీ అభివృద్ధి కార్యక్రమాల పైన దృష్టి పెట్టండి మీరు అభివృద్ధిలో పోటీ పడి చేయాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను ఈరోజు అంజుమన్ కమిటీ ఏదైతే పుంగనూరు పట్టణంలో ఉందో కమ్యూనిటీ హాల్ కావాలన్నారు కమ్యూనిటీ హాల్ కూడా ఈ రోజు వన్ ఫ్లోర్ కావాలంటే శాంక్షన్ చేయడం జరిగింది ఎంపీ ల్యాచ్ నుంచి ఇస్తానని కూడా వాళ్ళకు శాంక్షన్ లెటర్ కూడా ఇస్తాను రెండో విషయం ఏమంటే పార్లమెంట్ లో ఈ వక్ బోర్డ్ పైన ముస్లింస్ కు వ్యతిరేకంగా వచ్చే బిల్లో లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముస్లింస్ కు సపోర్ట్ గా నిలబడుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం ఒకటే అన్ని మతాలు ఒకే విధంగా ఉండాలా ప్రజలందరూ కూడా సామరస్యంగా ఉండాలా ఎక్కడ కూడా ఒక మతానికి ఇంకో మతానికి ఎక్కడ కూడా డిఫరెన్స్ ఉండకూడదు ఈరోజు వక్ చట్టంలో ఏవైతే మార్పులు తీసుకురాదలుచుకున్నారో అవి మైనార్టీకి వ్యతిరేకంగా ఉంది దాన్ని మేము ఖచ్చితంగా ఇంట్రడక్షనే బిల్ ఇంట్రడక్షనే మేము వ్యతిరేకించాము రేపు పార్లమెంట్లో మళ్ళీ కూడా బిల్ ఇంట్రడ్యూస్ చేసినప్పుడు ఏదన్నా దాంట్లో వ్యతిరేకమైన అంశాలు ఉంటే ఖచ్చితంగా దాన్ని వ్యతిరేకిస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తాన అదే విధంగా మా రికమెండేషన్స్ అన్ని కూడా విజయసాయిరెడ్డి గారు ఈరోజు సెలెక్ట్ కమిటీలో మెంబర్ గా ఉన్నారు ఈ వర్క్ చట్టం బిల్లు పైన ఉండే సెలెక్ట్ కమిటీలో ఆయన ద్వారా రాష్ట్రంలో మైనార్టీస్ ఇచ్చిన రిప్రజెంటేషన్స్ అన్ని కూడా ఆయన ద్వారా ఆ బిల్లులో పొందపరిచే విధంగా మేమంతా కూడా ఒత్తిడి తీసుకొస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను అదేవిధంగా కుంగునూరు నియోజకవర్గం డెవలప్మెంట్ కి మన ప్రధాన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కానీ నేను కానీ ఖచ్చితంగా ఎల్లప్పుడూ పుంగునూరు అభివృద్ధి చేసేదానికి డెవలప్మెంట్ కట్టుబడి ఉంటాము ఈరోజు కూడా నేను చెప్పిన మాట కట్టుబడి ఉంటాను పుంగునూరు నియోజకవర్గం మా తల్లితో సమానము అంత ఖచ్చితంగా అదే అదే ప్రేమతో ఈరోజు నియోజకవర్గాన్ని అదే అదే ప్రేమతో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేదానికి కూడా మేము కృషి చేస్తాము అంతేకాకుండా ఎటువంటి అపోహలొద్దు ఎక్కడ కూడా ఇప్పటివరకు కూడా పాపులేషన్ సెన్సెస్ అవ్వలేదు ఈరోజు కాన్స్టెన్సీ రీఆర్గనైజ్ అయ్యే పరిస్థితి కూడా లేదు ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్లో ఉమెన్స్ బిల్ తీసుకొచ్చారు పాపులేషన్ సెన్సెస్ తర్వాతనే పాపులేషన్ సెన్సెస్ చేసి ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేసిన తర్వాతనే కాన్స్టెన్సీ రీఆర్గనైజ్ అవుతుంది సో ఖచ్చితంగా పుంగునూరు కానీ లేకపోతే అటు సైడ్ పులిచెర్ల రొంపుచెర్లు కానీ వీటన్నిటిలో కూడా మేము ప్రాతినిధ్యం వహిస్తాము ఒకవేళ నిజంగా బైఫర్కేట్ అయితే మన నియోజకవర్గం రెండుగా అయితే నేను కూడా ఎమ్మెల్యేగా వచ్చి ఒక ఒక్క మండలాన్ని కూడా వదులుకునేది లేదు ఖచ్చితంగా డెవలప్మెంట్ చేసేదానికి అదే విధంగా ప్రజలు కార్యకర్తలు అందరికీ అండగా ఉండే విధంగా మేము ఉంటామని చెప్పి కూడా నేను తెలియజేస్తా సో రాబో పార్లమెంటు సెషన్ తర్వాత గతంలో ఏ విధంగా గడప గడపకి తిరిగి ఇంగ్లీ తిరిగి పొంగునూరు టౌన్ లో ఏ విధంగా ప్రజలకు వాళ్ళ సమస్యలు తీర్చే విధంగా పనిచేసినాము అదే విధంగా నెక్స్ట్ పార్లమెంట్ సెషన్ తర్వాత నేను కూడా ప్రతి వార్డ్ ప్రతి వార్డ్ లో సెలెక్ట్ చేసుకున్న వార్డ్స్ అన్నింటిలో కూడా ప్రతి గడప కూడా తిరిగి ప్రజలు చెప్పే సమస్యల్ని నాకుండే పరిధిలో ఖచ్చితంగా అవన్నీ సాల్వ్ చేసేదాన్ని కూడా నేను చేస్తాను ప్రజలకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటామని చెప్పి కూడా నేను తెలియజేస్తాను